NEWS eight news కి స్వాగతం. ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు మునిరత్నం ట్రావెల్స్ యాజమాన్యం ప్రత్యేక బస్సును ఏర్పాటు చేసింది. ఇవాళ సాయంత్రం అనంతపురం నగరం నుంచి ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా వద్దకు బయలుదేరింది. మునిరత్నం ట్రావెల్స్ బస్సును అనంతపురం రవాణా శాఖ జిల్లా అధికారి వీర్రాజు జెండా ఊపి ప్రారంభించారు. నలభై రెండు రోజుల పాటు సాగే కుంభమేళా యాత్రను భక్తులందరూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని క్షేమంగా తిరిగి రావాలని డీటీసీ వీర్రాజు ఆకాంక్షించారు. ఐదు రోజుల పాటు సాగే ఈ ప్రయాణంలో ఒక్కో వ్యక్తి నుంచి పదమూడు వేల ఐదు వందలు తీసుకున్నట్లుగా చెప్పారు. ఈ నగదులోనే ప్రయాణికుడికి భోజన సౌకర్యం, కాశీయాత్రను అదనంగా ట్రావెల్స్ యాజమాన్యం ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా మునిరత్నం శ్రీనివాసులు మాట్లాడుతూ పదమూడు వేల ఐదు వందల రూపాయల టికెట్ ధరతో మహాకుంభమేళ యాత్ర ముగిసిన తర్వాత కాశీయాత్ర అదనంగా ఏర్పాటు చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ నెల మొత్తం మహాకుంభమేళ యాత్రకు బస్సులు నడుపుతున్నట్లుగా తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు.
చొరవ తీసుకొని రావడము మాకు చాలా సంతోషకరము. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ తరఫున మా హెడ్ జిల్లా అధికారి సార్ వచ్చి ఇట్లా పోయి అడిగాము, ఇట్లా పోతున్నాం సార్ ఇట్లా అంటే తప్పకుండా వస్తానని చెప్పినారు. అందుకు మీ అందరి తరఫున సార్కి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇదే ఈ ధర వచ్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు టికెట్ ధర. కాశీని యాడ్ చేసామన్నమాట. ఇంతకుముందు భక్తాదులందరూ కేవలం అటు పోయి వచ్చే బదులు మాకు కాశీ పోవాలని ఉంది కాబట్టి ఆ పదహైదు వందల కరెంట్ మేము ఇస్తామని వాళ్ళే ఆఫర్ చేసి బస్సు ఆ విధంగా తిప్పుతున్నాము. ఈ నెలంతా అయిపోయేంత లోపల ఒక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ట్రిప్పులు ఆల్రెడీ బుక్ అయిపోయినాయి. ఇంతమంది ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ వాళ్ళు సుఖంగా ఇది ఈ నెలంతా డే బై డే పోతున్నది, అన్నీ పోతున్నది. అందుకే
త్రివేణి సంగమమైనటువంటి ప్రయాగరాజ్లో మరి గత పదహైదు రోజులుగా ఈ నెల మహాశివరాత్రి వరకు కూడా మహాకుంభమేళా మహోత్సవం జరగబోతుంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి భక్తాదులైతేనేమి అనేక మంది ట్రైన్లలో పోలేక, మరి అదేవిధంగా విమానంలో కూడా ఛార్జీలు భరించలేక ఉండే తరుణంలో మరి ఈరోజు అనంతపురం మునిరత్నం సీనా అన్న గారి యొక్క భక్తాదుల యొక్క సమస్యను గుర్తించి అనంతపురం నగరం నుంచి ప్రతి ఐదు రోజులకు ఒకసారి ఒక ఏసీ బస్సును ఏర్పాటు చేసి మరి భక్తాదులందరినీ కూడా ఆ యొక్క పుణ్య స్నానాలు ఆచరించడానికి ప్రయాగ క్షేత్రానికి తీసుకెళ్ళి క్షేమంగా తిరిగి మళ్ళీ ఇక్కడ చేరడానికి వారు అనుకూలంగా బస్సును ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఏర్పా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెక్స్ట్ ఐదో తారీఖు కూడా ఉంది, మరి తర్వాత పదహారో తారీఖు కూడా ఉంది. మంచి అనుకూలంగా కూడా బస్సును ఏర్పాటు చేశారు కాబట్టి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం కూడా సుఖవంతంగా ఉంటుంది. కాబట్టి మనం మునిరత్నం ట్రావెల్స్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం.
ప్రయాగ్రాజ్ సార్.
ప్రయాగరాజ్. ఓకేనా? యా, అందరికీ నమస్కారం అండి.
ఈరోజు అనంతపురం నుండి, అనంతపురం జిల్లాలో నుంచి జిల్లాలో ఉండే మొత్తం ఆ, అందరు భక్తులను అందరినీ కూడా తీసుకొని అనంతపురం నుంచి ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి కుంభమేళ, మహాకుంభమేళ కార్యక్రమానికి భక్తులతో పాటు వెళ్తున్నటువంటి మునిరత్నం ట్రావెల్స్ వాళ్ళు బస్సులు వేయడం జరిగింది. తదనుగుణంగా భక్తులందరూ కూడా సేవల్ని అను వినియోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు అనంతపురంలో ప్రారంభించి వీళ్ళు బాసర ద్వారా బాసర తర్వాత ప్రయాగరాజ్ వెళ్ళి రిటర్న్ మళ్ళీ అంతా కూడా ప్రతి ఒక్క భక్తి కాశీ అంతా చూసుకొని మొత్తం వాళ్ళ తీర్థయాత్రలన్నీ సక్సెస్ఫుల్గా చేసుకొని మళ్ళీ అదే క్షేమంగా మళ్ళీ అనంతపురం చేరాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటూ మునిరత్నం ట్రావెల్స్ వాళ్ళకి, అలాగే ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి ప్రతి ఒక్క భక్తునికి అందరికి కూడాను ఆల్ the best తెలియజేసుకుంటున్నా. ఆ, వాళ్ళకి హ్యాపీ జర్నీ కూడా తెలియజేసుకుంటున్నా. Thank you, thank you so much.
ఐదు.
ఐదు రోజుల ప్రయాణం అండి ఇక్కడ నుంచి ప్రారంభించి. సో ముందు బాసరలో ఒక స్టే చేస్తారు. బాసరలో మళ్ళీ రే- డ్రైవరు అలాగే అందరు భక్తులందరూ రెస్ట్ తీసుకుంటారు. దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి ప్రయాగరాజ్ వెళ్తారు. ప్రయాగరాజ్లో మళ్ళీ సేమ్ రెస్ట్ అండ్ రిఫ్రెష్మెంట్ అంతా అయిన తర్వాత మళ్ళీ కాశీ వెళ్తారు. కాశీ నుంచి నేరుగా మళ్ళీ అనంత అనంతపురం వస్తారు.